వక్ఫ్ చట్ట సవరణ సమయంలో జరిగిన అల్లర్లలో తృణమూల్ శ్రేణులు సహా మజ్లిస్ కార్యకర్తలు ఉన్నట్టు ఆ రాష్ట్ర పోలీసులే స్వయంగా ప్రకటించారు. మరో బాబ్రీ మసీదు నిర్మాణ ప్రకటన ఆషామాషిగా చేసింది కాదు. ఇటీవలి కాలంలో పశ్చిమ బెంగాల్లో ముస్లిం ఓటర్ల సంఖ్య చాలా పెద్ద స్థాయిలో పెరిగింది. ఎనభై తొమ్మిది లక్షల నుంచి ఏకంగా కోటి తొంభై లక్షలకు పెరుగుడుతోటి అనుమానాలు కూడా వచ్చినాయి చాలా మందికి. అంటే ఒకే ఒక్కసారి నూట ఇరవై ఏడు శాతం పెరుగుదల నమోదైంది ఇక్కడ. ఈ అసాధారణ పెరుగుదల మీద బీజేపీ సహా మిగతా రాజకీయ పక్షాలు అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో పశ్చిమ బెంగాల్ ఓటర్లలో ఈ అసాధారణ పెరుగుదల నమోదైంది. రాష్ట్రంలో మొత్తం ఓటర్లు రెండు వేల రెండులో మూడు కోట్ల తొంభై మూడు లక్షలు, తాజా లెక్కల ప్రకారం ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు. అందులో అత్యధిక భాగం ముస్లిం ఓటర్లలో అసాధారణ పెరుగుదల నమోదైంది. ముర్షిదాబాద్ జిల్లాలోని మొత్తం ఇరవై రెండు స్థానాలుంటే వాటిలో బీజేపీ క్రమంగా బలపడుతూ ఉన్నది. తృణమూల్ కాంగ్రెస్కు బీజేపీ గట్టి పోటీ ఇచ్చే స్థాయికి ఎదిగింది. ఈ ప్రాంతంలో ముస్లిం జనాభా అధికంగా ఉన్నప్పటికీ తృణమూల్ ఆధిపత్య ధోరణి, దాడుల సంస్కృతి కారణంగా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్న స్థితి చాలా ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముర్షిదాబాద్ వంటి కీలక ప్రాంతంలో తన ప్రాబల్యం దెబ్బతింటుందనే భయం కారణంగానే మరో బాబ్రీ మసీదు నిర్మాణ నినాదాన్ని మమతా బెనర్జీ తలకెత్తుకునే వాదనలు కూడా వినిపిస్తా ఉన్నాయి.